sripayanam channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు నా జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజండి. నా పయనం సాగుతున్న ఈ దారిలో నాకు తోడుగా నిలిచిన నా కూతురు రాధా కళ్యాణి పుట్టినరోజు. ముప్పై తొమ్మిదేళ్ల ఆమె ప్రయాణంలో నా అడుగులకి అండగా నిలిచింది. అమ్మాయి అంటేనే ఒక తీయని జ్ఞాపకం కదండి, ఒక మధురమైన అనుభూతి. అలాంటి నా చిన్నారి తల్లి రాధా కళ్యాణికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అపురూపమైన వేడుకలో తనకు నచ్చిన ఒక మంచి పాట పాడి తనకి ఈ చిన్ని కానుక ఇస్తున్నా. ఈ పాట మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నా. దయచేసి వినండి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి. కళకళలాడే నీ కళ్ళు దేవుడు ఇళ్ళమ్మా, కిలకిల నవ్వే నీ మోము ముద్దుల మూటమ్మా. కళకళలాడే నీ కళ్ళు దేవుడు ఇళ్ళమ్మా, కిలకిల నవ్వే నీ మోము ముద్దుల మూటమ్మా. నీ కోసమే నే జీవించాలి, నీవే పెరిగి నా ఆశలు తీర్చాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి. ఆటలలో చదువులలో మేటిగా రావాలి, మంచితనానికి మారు పేరుగా మన్నన పొందాలి. ఆటలలో చదువులలో మేటిగా రావాలి, మంచితనానికి మారు పేరుగా మన్నన పొందాలి. చీకటి హృదయంలో వెన్నెల కాయాలి, చీకటి హృదయంలో వెన్నెల కాయాలి. నా బంగారు కలలే నిజమై నిలవాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
నచ్చినవాడు మెచ్చిన ప్రియుడు నాదుడు కావాలి. నచ్చినవాడు మెచ్చిన ప్రియుడు నాదుడు కావాలి. నీ సంసారం పూల నవల సాగిపోవాలి. నీ తల్లి కన్నీరు పన్నీరు కావాలి. నిన్నే తలచి నే పొంగిపోవాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి. ధన్యవాదాలు బంగారు తల్లి, పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి. నువ్వెప్పుడూ సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, సమతుల్యంతో, శాంతితో, శక్తితో, సమృద్ధితో ఉండాలని కోరుకుంటున్నాను. I love you బంగారం. God bless you.